మరి ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగములో నుండి కీర్తన గ్రంథము నూట మూడవ కీర్తన. కీర్తన గ్రంథంలోనికి రండి. దేవుని పరిశుద్ధ లేఖన భాగములో నుండి ఒకటి రెండు వచనాలు మనం చూచినట్లయితే దావీదు రాస్తున్నటువంటి కీర్తనలను, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో బెంజన్న గారు ఉన్నారు. మరి ప్రార్థన చేయాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. ప్రియమైనటువంటి వార్లరా, మరి ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మరి నూట మూడవ కీర్తనను మనం చూస్తున్నాం. ఈ నూట మూడవ కీర్తనలో దావీదు రాస్తున్నటువంటి మరి కీర్తన ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. దావీదు ప్రాణముతో మాట్లాడుతున్నాడు. అసలు ప్రాణము మాట్లాడుతుందా? జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ప్రాణము మాట్లాడుతుందా? అసలు ప్రాణం అంటే ఏంటి? ప్రాణం అంటే ఏంటి? చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఒక మనిషికి మరి ఇతరులు దేవునిని ఎరగనటువంటి వారు మరి ఏం ఆలోచిస్తారంటే, ఒక మనిషి శరీరంలో ప్రాణము శరీరం మాత్రమే ఉందని ఆలోచిస్తారు. కానీ క్రైస్తవులైన బిడలకు మన దేహములో ప్రాణము, ఆత్మ, శరీరం ఈ మూడు కలిసినటువంటిదే మానవ దేహం. కనుక ఈ మానవ దేహములో ఈ మూడు ఒదిగి ఉన్నాయి. ఈ ఒదిగి ఉన్నటువంటి ఈ మూడింటిని దేవుడు ఏర్పరచాడు. అయితే బైబిల్ గ్రంథంలో మరి దావీదు ఏమని ఎవరితో మాట్లాడుతున్నాడంటే ప్రాణముతో మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా అన్నాడు. ఏమన్నాడు? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అన్నాడు. ప్రాణము అనగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మానవుడు జీవించడానికి కావలసింది రక్తము గనుక ఆ రక్తమే ప్రాణం. అందుకే ప్రాణమునకు ఆధారము రక్తము గనుక రక్తమే ప్రాణం. కనుక పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే దేనినన్నా బలిచ్చినప్పుడు దేవుడు ఏం చెప్తాడంటే, ఆ రక్తాన్ని మీరు ముట్టకూడదు, ఆ రక్తాన్ని మీరు త్రాగకూడదు. ఎందుకో తెలుసా? అది ప్రాణమునకు ఆధారమైంది రక్తం. అంటే ఒక వ్యక్తి జీవించి ఉండాలి అని అంటే రక్తము ఉండాలి. రక్తము లేకపోతే అతడు జీవించలేడు అనేటువంటి మాటను దేవుడు చెప్తున్నాడు కదా.
మనము చాలామంది కొన్ని కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్ అయినప్పుడు, అయ్యో రక్తమంతా పోయిందండి, ఆ రక్తం కానీ పోకుండా ఉంటే మేము బ్రతికించే వాళ్ళము అంటాడు కదా. అంటే ఒక మనిషి బ్రతికి ఉండాలి అని అంటే ఏముండాలి అని అంటే రక్తము శరీరములో ఉండాలి. ఈ రక్తమే ప్రాణము. ఆ రక్తముతో దావీదు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించాలి. దేవునికి దగ్గర కావాలంట. ప్రాణము ఎవరితో దగ్గర పడి ఉండాలి? దేవునితో ముడిపడి ఉండాలి కదా. ఏంది పా పాస్టర్ గారు, మరి ప్రాణం ఎలా దేవునితో ముడిపడి ఉంటుందని మీరు అనుకోవచ్చు. ఎప్పుడైతే శరీరములో దేహములో రక్తం ఉంటుందో, ఈ రక్తము కలిగినటువంటి ఈ దేహము దేవునికి దగ్గరమవుతుంది కదా. చూడండి, రక్తము లేనటువంటి ఆ యొక్క దేహము ఎందుకన్నా పనికొస్తుందా? ఒకవేళ శరీరంలో నుండి రక్తం తీసేశారనుకోండి, ఆ ప్రా ఆ శరీరం కదులుతుందా? కదలదు. మాట్లాడుతుందా? మాట్లాడదు. నడుస్తుందా? నడవదు. కారణం ఏంటంటే ఆ దేహములో రక్తము లేదు. కనుక నువ్వు జీవించి ఉండాలి అనంటే, నీవు బ్రతికుండాలి అనంటే రక్తము అవసరము దేహానికి. ఆ రక్తముతో, ఆ దేహముతో దావీదు మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా దేవుడు చేసినటువంటి మేళ్లను బట్టి నీవు దేవునికి సమీపంగా ఉండాలి. ఏం చేశాడు దేవుడు దావీదుకనంటే, దావీదు ఏ స్థితిలో ఉన్నాడంటే గొర్రెలు కాచుకునేటువంటి స్థితిలో ఉన్నాడు. గొర్రెలు కాచుకునేటువంటి స్థితిలో ఉన్నటువంటి దావీదును దేవుడు ఇశ్రాయేలీలకు రెండవ రాజుగా అభిషేకించాడు. రెండవ రాజుగా ఇశ్రాయేలీలకు అభిషిక్తుడుగా మార్చబడినటువంటి దావీదు ఎవరి వలనయ్యా ఆ రాజరికానికి వచ్చాడు అనంటే దేవుని వలనే. అందుకే ఎప్పుడు కూడా దావీదు దేవునిని విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పుడు దేవునితో మరి మాట్లాడుతుండేవాడు, దేవునితో సాన్నిహిత్యం, దేవునితో దగ్గరగా ఉండేవాడు, దేవునితో సమీపముగా ఉండి ఆయనతో ఎప్పుడు మాట్లాడుతూ మరి అయా సమస్యలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు, కష్టాలు ఇవన్నీ ఒక స్నేహితుడులాగా దేవునితో పంచుకునేవాడు దావీదు. అందుకే దావీదును గూర్చి దేవుడు ఒక మాట అంటాడు. దావీదంట దేవుని యొక్క హృదయానుసారుడంట. చూడండి, దేవుని హృదయాన్ని ఎరగడం అంటే, దేవుని హృదయాన్ని తెలుసుకుని నడవడం అంటే అది ఒక వ్యక్తికి సాధ్యమైంది కాదు. సాధ్యము కానటువంటి స్థితిలో దేవుని హృదయాన్ని గెలుచుకోగలిగాడు.
దేవుని హృదయాన్ని గెలుచుకుని దేవునితో సాన్నిహిత్యంతో మరి జీవించగలిగినటువంటి స్థితిలోనికి వచ్చినటువంటి ఆ దావీదు, ఆ దావీదు వంశములో నుండే యేసుక్రీస్తు ప్రభు రావడం జరిగింది మనం చూస్తున్నాం కదా. అంటే ఎంత గొప్పవాడుగా మార్చబడ్డాడో దావీదు అని అంటే దాని అంతటికి కారణం ఏంటంటే కీర్తన గ్రంథాల్లో మరి ఆయన చూసినటువంటి అనుభవాలను, ఆయన శ్రమలను, ఆయన కష్టాలను, ఆయన బాధలన్నిటినీ దేవునితో పంచుకుంటున్నాడు. బాధ కలిగినప్పుడు దేవుని దగ్గరికి, శ్రమ కలిగినప్పుడు దేవుని దగ్గరికి, ఏదన్నా ఇబ్బంది కలిగితే దేవుని దగ్గరికి వెళ్ళేవాడు. కానీ మనము ఎవరితో కలిసి జీవించాలి అంటే దేవునితో కలిసి జీవించాలి. మన శరీరములో ప్రాణం ఇచ్చింది ఆయనే, దేహం ఇచ్చింది ఆయనే, తర్వాత ఆత్మ ఇచ్చింది ఆయనే. కనుక మన జీవితము ఎవరితో ఉండాలి అని అంటే దేవునితో ముడిపడి ఉండాలి కదా. చాలామంది ఈ లోకములో పుట్టింది మొదలుకొని వాళ్ళు ఏం ఆలోచిస్తారంటే, నేను పుట్టింది, నేను పెరిగేది, నేను జీవించేది నా కొరకు, నా కుటుంబం కొరకు, నా బిడ్డల కొరకు, నా తల్లిదండ్రుల కొరకు, నా సంపాదన కొరకు, నా ఆస్తి కొరకు అనేటువంటి ఆలోచనతో మనిషి బ్రతుకుతూ ఉన్నాడు. చాలామంది దేవునిని ఎరిగినటువంటి బిడ్డలు కూడా అనేక మంది దేవునితో సాన్నిహిత్యం కలిగి ఉండలేకపోతున్నారు, దేవునితో సహవాసం చేయలేకపోతున్నారు. ఎందుకనంటే ఎవరైతే ఈ లోకాన్ని ఎక్కువగా ఆశిస్తారో, ఎవరైతే ఈ లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని కొరకు కాకుండా లోకాన్ని లోకం కొరకు ఎక్కువగా ప్రేమించి ఇదే నా జీవితం అనుకుని వెళ్తారో వారు దేవునితో సాన్నిహిత్యంగా ఉండలేరు, దేవునితో దగ్గరగా ఉండలేరు, దేవునికి దూరం అవుతూ ఉంటారు. కానీ ఆదివారం పూట దేవుని మందిరానికి వెళ్తారు, ఆదివారం వాక్యం వింటారు, ఇంటికి వస్తారు. కానీ వారి జీవితంలో వారు దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకోలేరు, దేవుని ఆశీర్వాదాలను పొందుకోలేరు. కానీ బైబిల్ గ్రంథంలో మరి ఒక ఆయన ఏమంటున్నాడంటే ప్రాణంతో మాట్లాడుతున్నాడు. జాగ్రత్త గమనించండి, ఏమని ప్రాణంతో మాట్లాడుతున్నాడంటే పదహారు వచనములో, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండెను. అప్పుడతడు నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేనేము చేతునని తనలో తాను ఆలోచించుకుని, నేను ఇలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తంతటిని కూర్చుకొని, అప్పుడు మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా, తన ప్రాణం తంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. చూడండి ప్రియమైన వాడు వారులరా, మనిషి తినడానికి, త్రాగడానికి, బ్రతకడానికైనా ఈ లోకంలోనికి వచ్చింది? ఈ లోకంలోనికి దేవుడు ఎందుకు మనుషులను సృష్టించాడు? దేవుడు ఎందుకు దేవుడు మనుషులను ఎందుకు సృష్టించాడు అనంటే, ఆయన సన్నిధిలో ఆయనతో కూడా ఆయనతో కూడా సహవాసం చేయడానికి, ఆయనలో ఎదగడానికి, ఆయనలో జీవించడానికి. ఇక్కడ ధనవంతుడు ఏం చేశాడు? తనకు విస్తారమైనటువంటి ఆ సమృద్ధి, అంటే తనకున్నటువంటి పొలం సమృద్ధిగా పండింది. తన మరి కొట్లన్నీ సమకూర్చుకున్నాడు. తన ఆ కొట్లన్నిటిని సమకూర్చుకుని మరి విస్తారమైనటువంటి ధనాన్నంతా కొట్లలో నింపుకుని తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. తన ప్రాణంతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? నా ప్రాణమా, ఏమన్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రాణమా, ఇక్కడ ఒక దైవజనుడు ఏమని మాట్లాడుతున్నాడు? నా ప్రాణమా యెహోవా చేసిన ఉపకారములలో దేనిని మరువబాకు అని ఒక ఆయన మాట్లాడుతుంటే, ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. అంటే ఎప్పుడైతే తనకు విస్తారమైన సమృద్ధి ధాన్యం కలిగిందో, ఎప్పుడైతే కొట్లను వింపి నింపుకున్నాడో, తర్వాత తన జీవితంలో అహం, నాకేమి, నేను విస్తారంగా ఏం చేశాను, ధనాన్ని సమృద్ధిగా ధాన్యాన్ని సంపాదించుకున్నాను, ఇంక నాకేం అవసరం కదా. ఈ లోకంలో మనిషి కూడా అదే. చాలామంది కుటుంబ జీవితాలు ఏంటంటే ఆర్థిక సమృద్ధి ఉందనుకోండి, ఇంకా దేవునితో పని లేదు, దేవునితో పని ఉండదు ఇక. ఎందుకనంటే ఇకేముంది నాకు, ఏది కావాలన్నా డబ్బే. చాలామంది చెప్తారు, మరి డబ్బుంటే చాలు కొండ మీద కోతైనా దిగొస్తుందట, కొండ మీద కోతైనా దిగొస్తుంది అనేటువంటి ఆలోచనతో మనుషులు బ్రతుకుతున్నారు. కానీ దేవుని యొక్క వాక్యము చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీ ప్రాణము దేవునితో సమీపంగా ఉన్నప్పుడు మాత్రమే నీవు జీవించగలవు, నీవు జీవిస్తావు. దేవునికి సమీపంగా నువ్వు లేనప్పుడు నీవు జీవించలేవు. ఏమన్నాడు తెలుసా ఇతను? ఈ ధనవంతుడు ఏం చేశాడంటే సమస్తాన్ని కూర్చుకుని రాత్రికాల సమయంలో మంచి బెడ్, ఎందుకంటే ధనం విస్తారంగా ఉందిగా, సమృద్ధిగా కదండి. డబ్బు ఎంత ఎక్కువ ఉంటుందో అంత విలాసవంతమైన జీవితాన్ని జీవించడానికి మనిషి ఇష్టపడతాడు. కష్టాన్ని చేసుకోవడానికి, కష్టపడడానికి ఇష్టపడ్డు. విస్తారమైన ధనము మనిషికి ఉన్నప్పుడు అతడు ఏం ఆలోచిస్తాడంటే సుఖపడాలి, ఏ విధంగా సుఖపడాలి, నేను ప్రతి దినము నేను ఏ విధంగా సుఖపడాలి అని ఆలోచిస్తాడు. అతడు ఏం చేస్తున్నాడు తెలుసా? ఏం చేస్తున్నాడు? రాత్రికాల సమయంలో మంచం మీద పడుకుని తన ప్రాణముతో మాట్లాడుతున్నాడు. అనగా ప్రాణం అనగా రక్తంతో మాట్లాడుతున్నాడు. ఏమని తెలుసా? నా ప్రాణమా, అనేక దినముల కొరకు నేను ధాన్యాన్ని సమకూర్చాను, అయితే నా ప్రాణమా తినుము. ప్రాణం తింటదండి? రక్తము తింటదా? తిందు. తినేది ఎవరు? నోరు కదా. నీ నోరు పని చేయాలి అనంటే నీ బాడీలో రక్తము ప్రవహించాలి. గుండె నుండి దేహమంతా రక్తము ప్రవహించినప్పుడు మాత్రమే నీవు ఆహారం తీసుకోగలవు, నువ్వు కదలగలవు, నువ్వు మాట్లాడగలవు, నువ్వు జీవించగలవు, నువ్వు సహవాసం చేయగలవు, ప్రయాణించగలవు. కానీ నీ నోరు పని చేయాలన్నా, నీ శరీర అవయవాలు పనిచేయాలన్నా, నీ గుండె పని చేయాలన్నా రక్తం అవసరం. అంటే నీకు ప్రాణం అవసరం. ఎప్పుడైతే నువ్వు ప్రాణాన్ని కలిగి ఉంటావో, రక్తాన్ని శరీరంలో కలిగి ఉంటావో అప్పుడు మాత్రమే. చాలామంది బలహీనత వచ్చినప్పుడు, శరీరం నీరసం వచ్చినప్పుడు, ఒళ్ళు తిరుగుతున్నప్పుడు, శరీరంలో మరి శరీరం మరి సడలినప్పుడు ఏం ఆలోచిస్తారంటే ఆ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించండి అంటారు. అంటే నీ దేహంలో రక్త శాతం ఎంత ఉందో అని టెస్ట్ చేయిస్తారు. ఎందుకో తెలుసా? రక్త శాతము మరి ఎంత ఉండాలి? జెంట్స్కి అయితే ఫోర్టీన్ టు సిక్స్టీన్ అంటారు. కానీ మరి స్త్రీలకైతే కొంతమంది నైన్ నుంచి చెప్తారు, కొంతమంది అయితే లెవెన్ టు ట్వెల్వ్ అంటారు, రకరకాలుగా చెప్తారు. కానీ నీకు రక్తము సమృద్ధిగా ఉంటే నీవు ఆరోగ్యవంతుడిగా ఉంటావని ఆలోచిస్తారు కదండి. కానీ ఈ రక్తంతోనే ఈ ధనవంతుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము అని ఎప్పుడైతే ఆ మాట మంచం మీద పడుకుని విశ్రాంతిగా అంటున్నాడో అప్పుడు ఆకాశము నుండి ఒక స్వరం వచ్చింది. ఏమో స్వరం తెలుసా? వెర్రివాడా. చూడండి, దేవుడేమంటున్నాడు? ఈ లోకములో తిని త్రాగి బ్రతకాలనుకునే వాళ్ళకి వెర్రివాడా అనేటువంటి స్వరం వస్తుంది. ఒకసారి కరోనా టైంలోనూ నేను గమనించాను. గమనిస్తే ఒక త్రాగుబోతు రోడ్డు మీదకి వచ్చి అడుగు అంటున్నాడు, మీడియా ముందుకు వచ్చి ఏమంటున్నాడు తెలుసా? ఈ మందు లేకపోతే నేను బ్రతకను, ఈ మందు కోసం చచ్చిపోతా, ఈ మందే నా జీవితం, నా భార్య బిడ్డలొద్దు, నాకెవ్వరొద్దు, నాకు ఈ మందే కావాలని ఆ వైన్ బాటిల్ను చూపిస్తూ అంటున్నాడు. నా ప్రాణం ఇదే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మనిషిని యొక్క ప్రాణం ఏంటి? దేని మీద ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బ్రతుకుతున్నాడు? కొంతమంది బిడ్డల కొరకు తన ప్రాణం పెట్టుకుంటారు, కొంతమంది ఆస్తి పాస్తుల కొరకు, కొంతమంది వాటిని కాపాడుకోవడానికి, కొంతమంది తినడము త్రాగడం కోసమే. చాలామందిని గమనిస్తే ఎంజాయ్ చేస్తూ తినాలిరా అని అంటారు కదా. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు. ఈనాడు మరి దేవునిని ఎరగనటువంటి వారైతే సరే కానీ దేవునిని ఎరిగినటువంటి బిడ్డలు కూడా మరి శరీర కోరికల మీదనే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాన్సన్ట్రేషన్ దేని మీద ఉందంటే శరీర కోరికల మీదనే.
కనుక నా ప్రాణమా తినుము త్రాగుము అంటే వెంటనే ఒక స్వరం వస్తుంది, వెర్రివాడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరు అంటున్నారు తెలుసా ఆ మాట? దేవుడు అంటున్నాడు. ఏమన్నాడు తెలుసా? వెర్రివాడా, ఈ రాత్రికి, ఏ రాత్రికి? ఎప్పుడైతే నీవు పడుకుని ఇదిగో నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు అన్న నీ స్వరము ఎప్పుడైతే బయటికి డెలివరీ ఇచ్చావో వెంటనే ఆ మరి మరి సృష్టించినటువంటి దేవుడు ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? వెర్రివాడా, ఈ లోకములో ధనం మీద ఆధారపడేవాడు, ఆస్తిపాస్తుల మీద ఆధారపడేవాడు, దేవునిని విసర్జించినవాడు, దేవునికి అవిధేయుడుగా ఉన్నవాడు ఎవరో తెలుసా? వెర్రివాడు. జ్ఞాపకం చేసుకోండి. దేవుడు లోకం కొరకు బ్రతికేవాణ్ణి, లోకం కొరకు జీవించేవాణ్ణి, లోకానుసారమైన అవసరతల కొరకే బ్రతికేవాణ్ణి, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని కొనేటువంటి వ్యక్తిని దేవుడు ఈ ఉదయకాల సమయంలో అంటున్నాడు, వెర్రివాడా అంటున్నాడు. వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణమును అడుగుచున్నారు. ఎవరయ్యా అడిగేది? దేవుడు అడగట్లేదండి నీ ప్రాణాన్ని. ఎవరు అడుగుతున్నారో తెలుసా? నీలాగే మృతి చెందినటువంటి అనేక మంది పాతాళములో ఎదురు చూస్తున్నారంట. ఏం చేస్తున్నారు? పాతాళములో ఎదురు చూస్తూ ఏమన్నారు తెలుసా? వరే వెర్రివాడా, మేము కూడా నీలాగే తిన్నాం, నీలాగే త్రాగాం, నీలాగే సుఖించాం, నీలాగే దేవుని మాటలు విన్నాం, కానీ పట్టించుకోలేదు. అనేక మంది యేసుక్రీస్తును గురించిన సువార్త ప్రకటించారు, పట్టించుకోలేదు. మరి దేవుని యొక్క వాక్యం విని దేవుని నమ్ముకోమని కరపత్రికలు పంచారు, మేము నమ్ముకోలేదు. అయితే నీలాగే మంచం మీద పడుకుని ఏమన్నామో తెలుసా? అబ్బా, సమృద్ధి అయిన జీవితం కదా, నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము. నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించుము అని అంటూ ఏమంటున్నాడు తెలుసా? వెర్రివాడా, ఈ రాత్రికి నీ ప్రాణమును అడుగుచున్నారు. ఎవరో తెలుసా? మనలాగే మరణావస్థలోనికి వెళ్ళినటువంటి వారు. అనగా ఈ లోకానుసారంగా బ్రతికి భ్రష్టత్వములో మరి బ్రతుకుతూ మరి లోకం కొరకే జీవించి సృష్టించిన దేవుణ్ణి వదిలేసి దేవునికి దూరమైపోయినటువంటి వారందరూ పాతాళములో ఉంటూ, వెర్రివాడా, నీలాగే కదా మేము భూమి మీద జీవించాం, తిన్నాం, త్రాగినాం, సమృద్ధిగా సంపాదించుకున్నాం, ఎన్నో మరి ఆనందాలను అనుభవించాం. అయితే దేవుడు ఒక మాట అన్నాడు, వెర్రివాడా అన్నప్పుడు వెంటనే అతని ప్రాణాన్ని ఎవరు అడుగుతున్నారట? అక్కడున్నటువంటి వారు అడుగుతున్నారు కదా. ధనవంతుడు లాజర్ను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ధనవంతుడు లాజరు పరిస్థితి చూస్తే, లాజరు మరి ధనవంతుని ఇంటి వాకిట పడేటువంటి రొట్టె ముక్కల కొరకు ఎదురు చూస్తున్నాడు.
రొట్టె ముక్కల కొరకు ఎదురు చూస్తూ ఏమంటున్నాడు తెలుసా? ఏమంటున్నాడు తెలుసా? నాకు ఈ లోకంలో తిండి దొరకకపోయినా పర్వాలేదు, ఆస్తిపాస్తులు లేకపోయినా పర్వాలేదు, నేను ఎవరితో బ్రతుకుతాను తెలుసా? నా శరీరం అంతా పుండ్ల చేత నింపబడి కుక్కలు నాకుతున్నా నా ప్రాణము ఎవరితో ముడిపడిందో తెలుసా? దేవునితో ముడిపడి ఉన్నది అంటున్నాడు. కానీ ఆ ఇంటి లోపల ఉన్నటువంటి ధనవంతుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము. రోజు ఏ విధంగా ఒక డిఫరెంట్ స్టైల్లో మరి సుఖపడాలో ప్రయత్నం చేశాడు. ఒక డిఫరెంట్ వేలో నేను సుఖపడాలి, నేను ఆనందపడాలి, బా నా శరీరాన్ని బాగా సుఖపెట్టుకోవాలని రకరకాలైన తిండ్లు, రకరకాలైనటువంటి ఆహారాలు, రకరకాలైనటువంటి వస్త్రాలు వేసుకుని ప్రతి దినము సుఖపడ్డాడు. అయితే ఒకానొక దినమున మరణం వచ్చింది. మరణం ఎవరికైనా రావాల్సిందే. ఒకానొక దినాన మరణం వచ్చింది. మరణం వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళారు తెలుసా? ఇద్దరు ఎక్కడికి వెళ్ళారు? ధనవంతుడు చనిపోయాడు. ధనవంతుడు చనిపోయినప్పుడు ఆ ధనవంతుని కొరకు సాతాను సమూహం వచ్చింది. సాతాను సమూహం వచ్చి ఏమంటుందో తెలుసా? సాతాను సమూహం వచ్చి మరి అతన్ని ఎత్తుకుని పాతాళములోనికి వెళుతున్నారు. కానీ పుండ్ల చేత నింపబడి దరిద్రుడుగాను ఆర్థిక సమస్యల్లో నలిగిపోతున్నటువంటి ఆ వ్యక్తి అయినటువంటి మరి లాజరు కొరకు దేవుని దూతలు వచ్చారండి. ఈ లోకంలో ఆస్తి, అంతస్తులు, సిరి సంపదలు ఇవి శాశ్వతమైనవి కావు. నీ ప్రాణము ఉన్నంత వరకు దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు జీవించాలి, దేవుని కొరకు మరి ఎదిగి ముందుకు కొనసాగినప్పుడు దేవుడు మనల్ని క్షేమకరంగా చూస్తాడు. అయితే లాజరు చనిపోయాడు. చనిపోయి ఎక్కడున్నాడు తెలుసా? అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు. ఈ లోకంలో మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు శ్రమలు ఎవరికో తెలుసా? దేవుని బిడ్డలకే, దేవునిలో ఎదిగే వారికే. నామకార్థ క్రైస్తవులకి శ్రమలు లేవు. ఎవరైతే దేవుని కొరకు బ్రతకాలని తన ప్రాణాన్ని, తన శరీరాన్ని, తన ఆ సమస్తాన్ని తెగించి దేవుని కొరకు నిశ్చయించుకుని బ్రతుకుతారో వాళ్ళకే శ్రమ, శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు. కానీ దేవుని కొరకు బ్రతకనటువంటి లోకస్తులకు, అది క్రైస్తవుడైనా దేవుని ఎరగని బిడ్డైనా, వారికి శ్రమలుండవు. చనిపోయిన తప్పుడు చనిపోయిన తర్వాత ఏందో తెలుసా? నరకములోనికి వెళతారు. కానీ దేవుని కొరకు శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాలు ఎన్ని భరించినా రేపు ఒక దినాన తన ప్రాణము పోయినప్పుడు లాజరు ఎక్కడున్నాడో తెలుసా? అబ్రహాము రొమ్మున ఆనుకుని కూర్చొని సంతోషంతో ఉన్నప్పుడట, ఏ ధనవంతుడైతే భూమి మీద ఉండి, ఏ ధనవంతుడైతే భూమి మీద ఉండి ఇష్టానుసారంగా తన ప్రాణముతో తినుము, త్రాగుము, సుఖించుము అన్నాడో ఆ వ్యక్తట నరకయాతన పడుతూ అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, ఈ వేదనతో నేను నలిగిపోతున్నాను, ఇక్కడ అగ్ని ఆరడం లేదు, పురుగు చనిపోవడం లేదు, నా శరీరము, నా దేహము, నా ఆత్మంతా మండుతా ఉంది. దయచేసి నీ రొమ్మున ఆనుకున్నటువంటి లాజరు చిటికిన వేలుతో నాకు ఒక నీటి చుక్కను వేయమంటున్నాడు. దేవునిని ఎరిగి కూడా దేవునిలో జీవించినటువంటి అనేక మందికి కూడా రేపు ఇదే సంభవించబోతుంది. అయితే మన జీవితాలు ఎలాగుండాలంటే, అపోస్తలుడైనటువంటి పౌలు ఒక మాట చెప్తున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు. నేను బ్రతికితే క్రీస్తుతో కూడా బ్రతుకుతా, లేకపోతే చనిపోతా. చావైనా సంతోషంగా స్వీకరిస్తాను, కానీ క్రీస్తును మాత్రం నేను విడిచిపెట్టను అంటున్నాడు. కనుక ఆ అపోస్తలుడైనటువంటి పౌలు ఏ విధంగా మరి చెప్పాడో అదేవిధంగా మనము కూడా క్రీస్తు కొరకు మరి తన ప్రాణమును పెట్టేటువంటి స్థితిలో ఉండాలి. అందుకే అంటాడు ఇక్కడ, నా ప్రాణమా, ఏమంటున్నాడు నూట మూడవ కీర్తన కీర్తనలో ఏమంటున్నాడు తెలుసా? నా ప్రాణమా, నా ప్రాణమా యెహోవాను దగ్గరికి రా. నువ్వు దేవునికి దగ్గరగా ఉండు. దగ్గరగా ఉన్నప్పుడు నీ సమస్తాన్ని ఆ దేవుడే చూస్తాడు. నువ్వు ఎప్పుడైతే దేవునికి సమీపంగా ఉంటావో అప్పుడు దేవుడు తన కౌగిట్లో నిన్ను ఉంచుకుని నీ అవసరతలు, నీ అక్కర్లు అన్నీ తీర్చి నిన్ను ముందుకు చేయి పట్టుకుని నడిపిస్తాడు. ఎప్పుడైతే మనము దేవునికి దూరం అవుతామో ఆటోమేటిక్గా దేవుని చేతిలో నుండి జారిపోతున్నామని అర్థం. కనుక దేవుని సన్నిధానములో ముందు కొనసాగుతూ మన ప్రాణము, మన దేహము, మన ఆత్మ సమస్తమును దేవునితో ముడిపడి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను.